అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. మీరు నా వీడియోలన్నీ చూస్తున్నారని చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మీకు ఆల్బకరా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. బకరాలు ఇవి ఈ సీజన్లో బాగా అమ్ముతారు కదా, ఇది ఎవరు తింటలేదు తినమంటే, అందుకని నేను పచ్చడి చేస్తే ఎలా ఉంటుందా అని చేసి చూసాను. చాలా బాగుంది. మన టమాటా పచ్చడిలాగే ఉంటుంది. ఇదేమో మన నోరు అరుచిపోవడానికి పైత్యం, నాకు తెలిసిన మట్టుకు అదే పైత్యం అది ఉండకుండా ఉంటుంది, అలా తింటారు. కానీ నేను పచ్చడి చేస్తే ఎలా ఉంటుందా అని మొన్న చేసి చూశాను, చాలా చాలా బాగుంది. నేను అర కేజీ ఆల్బకరాలు తెచ్చుకున్నాను. ఓ మూడు తిన్నారు పిల్లలు. ఇవి ఇలా ముక్కలు చేసుకోవాలి. ఆల్బకరాకు కావాల్సింది సాల్టు, పచ్చడికి సాల్టు, కారం, తగిన చింతపండు కొంచెం పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నాను. కారం నాలుగు స్పూన్ మూడు స్పూన్లు తీసుకున్నాను దీంతో, రెండు స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను. పోపుకి ఆవాలు, ఇంగువ. ఇవి ముక్కలు ఈ ఆల్బరా బకరా ఇలా ముక్కలు తరుక్కోవాలి. లోపల గింజ ఉంటుంది కదా, గింజ తీసేయాలి. ముక్కలు ఇలా తరుక్కోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటికి ఈ కారం, ఆవాలు ఆవాలు నూనె కాచుకుని పోపు పెట్టి ఆ కారం నూనెలో ఈ కారం వేయాలి. తర్వాత ఇవి వేయించుకోవాలి ఆల్బకరా. ఇప్పుడు నేను ఇవన్నీ ఎలా వేయించుకోవాలో చూపిస్తాను. ఆయిల్ వేసుకుందాం. పోపు పెట్టుకుని నూనె, ఇదే కారానికి సరిపడా నూనె వేసుకుని గోంగూర పచ్చళ్ళ టమాటా పచ్చళ్ళలాగే వేసుకోవాలి. బేసన్లో తీసుకుని పోపు పెట్టి నూనె, ఇంగువ, మూకుడులో కొంచెం నూనె వేసుకుని ఆల్బకరా ముక్కలు వేస్తాం. ఈ చింతపండు కూడా వేసేస్తున్నాం. ఇవి బాగా దగ్గరికి రావాలి వేగి. ఈ లోపల కారం వేయించుకుందాం. కొంచెం చల్లారింది, కారం వేసి కలుపుకుందాం. మరీ వేడి మీద వేస్తే బాగుండదు కారం.
కొంచెం చల్లారాక మిక్సీ చేసి చూపిస్తా. ఇప్పుడు ముక్కలు వేగాక చల్లారాక మిక్సీ చేసి చూపెడతామండి. ఆల్బకరా ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు మనం రుబ్బుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఆల్బకరా పచ్చడి అంటే తినరు కదా, అందుకని మాట మిక్సీ చేస్తే మెత్తగా తొక్క అది లేకుండా ఉంటుంది. మీకు ఇష్టమైతే రుబ్బకుండా దీనిలో కారం కలుపుకోవచ్చు. చింతపండు గట్టిగా మగ్గు తీసి దానిలో వేసి మీ దగ్గరికి చేసారంటే రుబ్బ కూడా రుబ్బడం కూడా అక్కర్లేదు. ఈ నేను ఇది మా బావగారి ఇంట్లో ఉండగా చేశాను, మా తోటికోడలు గారి ఇంట్లో. వాళ్ళు పళ్ళు తెచ్చారు కానీ ఒక్కళ్ళు తినరు. అది చేసేస్తానంటే చేసేసి పిల్లలకి పెడితే తినేసారు శుభ్రంగా. ఎదురుకుండా ఆవిడకి కూడా ఇచ్చారు, తిన్నారు, బాగుంది బాగుంది. ఆల్బకరా పళ్ళు ఏమమ్మా మా అమ్మ ఏం చేసావు అని అడిగింది. అంటే నానమ్మ పచ్చడి చేసారు తిన్నావు కదా అంటే, టమాటా పచ్చడి అని చెప్పారు కదా అంటుంది. టమాటా ఆల్బకరా అంటే తినవు అంట, టమాటా పచ్చడి అంటే శుభ్రంగా నాకుంటూ తినేసారు. ఆ ఎదురుకుండా ఆవిడ కూడా అది చాలా బాగుంది, నాకుంటూ నాకుంటూ తిన్నాను అని. కొంచెం మిక్సీ చేసుకుని కారం కలిపేస్తాను. వేస్తున్నాను. పసుపు ఆల్బకరా ముక్కల్లో వేసాను, పసుపు కూడా వేసుకోవాలి, మీరు చూసారో లేదో. ఇప్పుడు ఇవి కలుపుదాం. అంటే కొంచెం కారం సాల్ట్ పెట్టబెట్టాను, చూసుకుని వేద్దాం. ఆల్బకరా పచ్చడి రెడీ అయింది. నేను తీసుకున్న కొలతలన్నీ సరిపోయాయి, ఏమి మిగలలేదు. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. చాలా బాగుంది. ఇది మీకు నిల్వ కూడా ఉంటుంది నెలలు, తడి లేకుండా శుభ్రంగా కడిగి తుడుచుకుని దగ్గరికి చూపించాను కదా ఎంత దగ్గరగా రావాలో. నూనె కూడా టమాటా పచ్చడిలా ఎక్కువ పడుతుంది, నా దానిలో ఇంకా తేలాలంటే కొంచెం పడుతుంది. అంచేత మీరు కూడా చేసుకుని ఓ అర కేజీ పళ్ళు చేసుకున్నారంటే ఇంత పచ్చడి అవుతుంది. చేసుకుని నిలవ కూడా ఉంటుంది నెలలు, పర్వాలేదు. చేసుకుని తిని బాగుంది అంటే నాకు లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఓకే చేయండి.